అవునా?
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి ఎంఎం కొండయ్య గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి ఎంఎం కొండయ్య గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
వేటపాలెం మండలం రామనగర గ్రామంలో మన మాబు అధ్యక్షతన మన చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎంఎం కొండయ్య గారి ఆదేశానుసారం చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ ముస్లింల అందరి సమావేశంలో కేక్ కటింగ్ చేశాం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లిం మైనార్టీలు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన సందర్భంగా దేశాయిపేట పంచాయతీ రామనగర్లో ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నాం. దార్శనికుడు, విజనరీ లీడర్, 2020 స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత, ఇప్పుడు ప్రజెంట్ 2047కి పేదరిక నిర్మూలన, ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే ఉత్తమ రాష్ట్రంగా, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దబోతున్న మన ముఖ్యమంత్రికి ఈ సందర్భంగా అందరూ శుభాకాంక్షలు తెలియజేయాల.
తెలుగులో ఉందా?
మరి మనకు తెలుసు ఆయన యొక్క విజనరీ. ఒకప్పుడు హైదరాబాద్ నగరం ఎటువంటి ఒక్కసారి మీరు ఊహించండి. ఎందుకంటే గతంలో మీకు తెలియదు, మీ పిల్లలందరూ ఇప్పుడు హైదరాబాద్ ఉద్యోగాలు చేస్తున్నారు, మీరు పోయి ఉంటారు, ఇప్పటికి 2-3 సార్లు తిరుగుంటారు. గతంలో కొండలు గుట్టలు, అటువంటిది మహానగరంగా తీర్చిదిద్దింది నారా చంద్రబాబు నాయుడు. IT పేరుతో ఆ రోజున ఆ టవర్ నిర్మాణం చేస్తే ఎగతాళి చేశారు. మరి అది కొన్ని వేల మంది IT విప్లవం అయిపోయింది. వివిధ దేశాల్లో కొన్ని వేల మంది ఉపాధి పొందుతున్నారు ఆయన సెలవు వల్ల. అలాంటి ముందు చూపు గల నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఒక రాజకీయంగానే కాదు, ఆర్థికంగా మేధావి.